నమస్తే Bose Kommuri. thalliki vandanam కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ లో భాగంగా మరి దాన్ని ప్రజలకి ఇచ్చినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా ఇరవై ఐదు లక్షలకు పైగా ఎగస్ట్రా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికంటే ఎగస్ట్రా ఇచ్చినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎనిమిది వేల ఐదు వందల చిల్లర కోట్ల వరకు కూడా మరి వాటిని ప్రజల ఖాతాలో డైరెక్ట్ గా వేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దీనికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసేవాళ్ళు అంటే, ఇప్పుడు ఒకవేళ అమ్మఒడి వదిలే ఇచ్చే పని అయితే అన్ని పేపర్లకి, అన్ని న్యూస్ పేపర్లకి, అన్ని ఛానల్స్ కి ముందు యాడ్లు ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక సభ ఏర్పాటు చేసేవాళ్ళు, బటన్ నొక్కడం అనేటువంటి విధంగా. అంటే thalliki vandanam అనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించడానికి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అమ్మఒడి కార్యక్రమం నిర్వహించాలి అని అంటే ఇంత పెద్దగా చేసేవాళ్ళు. అంటే ఒక్కొక్క పేపర్కి మూడు కోట్లు, అంటే మెయిన్ పేపర్లో మెయిన్ గా ఇచ్చేవాళ్ళు, ప్రతి పేపర్కి ఫుల్ పేజ్ ఇచ్చేవాళ్ళు, అంటే యాడ్ ఇచ్చేవాళ్ళు. ఆ యాడ్ ఇచ్చంటే అన్ని పేపర్లు, ఇంగ్లీష్ పేపర్లు, తెలుగు పేపర్లు, అన్ని రకాల పేపర్లకి ఇచ్చేవాళ్ళు. అయితే ఒక్కొక్క పేపర్ యాడ్ దాదాపు రెండు కోట్ల నుంచి మూడు కోట్ల వరకు కూడా ఉండొచ్చు. అంటే దాదాపుగా ఒక ఎన్ని పేపర్లకి, ఒక ఏడెనిమిది పేపర్లు మెయిన్ పేపర్లు, ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, మిగతా అన్ని పేపర్లకి ఇచ్చేవాళ్ళు. అంటే వాళ్ళు అంటే వీళ్ళకి వైసీపీ పార్టీకి యాంటీగా ఉన్న పేపర్లు కూడా ఖచ్చితంగా వేస్తాయి, ఎందుకంటే వాళ్ళకి ఆదాయం వస్తుంది కాబట్టి. మరి ఇవన్నిటికీ కూడా కొన్ని కోట్ల రూపాయలు, మరి సభ నిర్వహించడానికి కొన్ని కోట్ల రూపాయలు, అంటే దాదాపుగా ఒక పథకం రిలీజ్ చేయడానికి, అంటే బటన్ నొక్కేటువంటి కార్యక్రమం కోసం కొన్ని కోట్ల రూపాయల డబ్బులు వెచ్చించి పబ్లిసిటీ చేసి, మళ్ళీ సోషల్ మీడియాలో విపరీతంగా పబ్లిష్ చేసి, ప్లస్ యూట్యూబ్ లో చేసి కోట్ల రూపాయలు వెచ్చించి చేసి దాన్ని చేసేవాళ్ళు. ఇప్పుడు thalliki vandanam అనేది అలా కాదు, డైరెక్ట్ గా ప్రెస్ మీట్ పెట్టారు, అందరి ఖాతాలో వేసేసి ప్రెస్ మీట్ పెట్టారంటే ఏ ఖర్చు లేనటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారి కంటే అధికంగా ఇచ్చారు, ఇది మాత్రం షూర్. ఒక బిడ్డకు కాదు, ఇద్దరు బిడ్డలకు కూడా ఇచ్చినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ముగ్గురు బిడ్డలు ఉంటే ముగ్గురు బిడ్డలకి, నలుగురు ఉంటే నలుగురు, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేలు అన్నారు, కానీ పదమూడు వేలు వేశారు. స్కూల్ మెయింటెనెన్స్ కోసం రెండు వేలు వైసీపీ పార్టీ హయాంలో ఎలాగైతే తీసేశారో అలాగే వీళ్ళు కూడా ఇచ్చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అంటే టోటల్ గా దీంట్లో మనకి వెరసి తెలుస్తున్నటువంటి విషయం ఏంటంటే ప్రజలు అసలు హ్యాపీగా ఉన్నారా లేదా అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. ఫైనల్ రిజల్ట్స్ అన్నమాట. కొంతమంది పదమూడు వేలు అంటే అనేటువంటి అసంతృప్తి ఏదైనా వచ్చిద్దామని చెప్పేసి అనుమానం వ్యక్తం చేసినా కూడా ఎక్కడా కూడా ఆ అసంతృప్తి అయితే కంపల్సరీ రాలేదు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది ఒకరికే కదా, అది పదమూడు వేలు ఇచ్చారు కదా, ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం ఇచ్చింది. ఖచ్చితంగా ఇచ్చిన మాటను ఖచ్చితంగా నిలబెట్టుకున్నారు అనేటువంటి విధంగా అయితే మాత్రం విపరీతంగా పబ్లిష్ అయింది. చాలా అంటే చాలా ప్రజలైతే హ్యాపీగా ఉన్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి, చాలా హ్యాపీగా ఉన్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కాకపోతే దీని మీద జరిగేటువంటి ప్రచారం, విపరీతంగా చేసేటువంటి ప్రచారం, వైసీపీ చేసినటువంటి ప్రచారం కొన్ని అంటే ఒక ఇరవై లక్షల మంది వరకు కూడా ఎగ్గొట్టారు. ఆ రెండు వేల రూపాయలు కట్టాయి కదా ఈ చాలా అంటే లోకేష్ గారి జేబులోకి వెళ్ళిపోయినాయి. ఈ రకమైనటువంటి ప్రచారం ఎంత చేసేటువంటి ప్రయత్నం చేసినా కూడా కూటమికి వచ్చేటువంటి సక్సెస్ మాత్రం ఆపలేకపోయారు. ప్రజలైతే చాలా హ్యాపీగా ఉన్నారు. అమ్మఒడి అంటే అమ్మఒడి కన్వర్ట్ చేసి thalliki vandanam అయింది. కాబట్టి thalliki vandanam విషయంలో కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ప్రజలంతా అయితే మాత్రం కంప్లీట్ గా సాటిస్ఫై అని చెప్పడంలో ఎటువంటి అసహ్యం లేదు. కాకపోతే కొంతమంది మిస్ అయినటువంటి వాళ్ళకి కూడా మళ్ళీ అవకాశం ఇచ్చారు. కొన్ని రోజులు అప్లికేషన్స్ జరుగుతున్నాయి, అవన్నీ పరిశీలించి ఎవరు రాలేదు కారణం ఏంటని వెరిఫై చేసి దాన్ని క్లియర్ చేసుకుని వెంటనే మళ్ళీ వాళ్ళు కూడా డబ్బులు వేసేటువంటి విధంగా అయితే మాత్రం సన్నాహాలు జరుగుతున్నాయి. అంటే విపరీతమైనటువంటి ఆర్భాటాల నడుమ రిలీజ్ అంటే ఇద్దరికని చెప్పి, అంటే వైసీపీ హయాంలో ఇద్దరికని చెప్పారు, ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరు బిడ్డలకి, ఎంత మంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. కానీ అది నెరవేర్చలేదు. పదిహేను వేలు కాకుండా పదమూడు వేలు ఇచ్చారు. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం పదిహేను వేలు అని చెప్పినా కూడా స్కూల్ మెయింటెనెన్స్ కి వైసీపీ పార్టీ ఎలా తీసేసిందో అలాగే తీసేసి పదమూడు వేలు ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి వేసింది. ఆరుగురు పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు కూడా పడ్డాయి, నలుగురు పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు కూడా పడినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. టోటల్ గా అయితే మాత్రం thalliki vandanam అనేది సూపర్ సక్సెస్ అయింది, సూపర్ సిక్స్ లాగా సూపర్ సక్సెస్ అయింది. దాని మీద తప్పుడు ప్రచారం చేసేటువంటి కార్యక్రమం వైసీపీ పార్టీ చేసినా కూడా అంతగా ప్రజల్లోకి వెళ్ళినటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా లేవు. ప్రజలైతే హ్యాపీగా ఉన్నారు. మరి ఏమంది?